చాలా అంటే చాలా రుచిగా ఉసిరికాయల్ని తురుముకొని ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఉసిరికాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను వచ్చేసి అయితే పావు కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇక్కడ నేను తయారు చేసుకునే రెసిపీ వచ్చేసి ఈ విధంగా పెద్ద ఉసిరితో తయారు చేసుకుంటున్నానండి. ఇలా నేను తీసుకున్న ఈ ఉసిరికాయల్ని నీళ్ళల్లో వేసుకొని ముందుగా శుభ్రంగా కడుగుతున్నాను. ఈరోజు వచ్చేసి మనం ఉసిరికాయ తొక్కు అనేది తయారు చేసుకుంటున్నామండి. ఈ ఉసిరికాయ తొక్కుని తురుముకొని తయారు చేసుకోవాలి. అయితే ఈ విధంగా కడిగిన తర్వాత ఉసిరికాయల్ని ఒక క్లాత్ మీద వేసుకొని తుడుచుకోవాలి. తడి లేకుండా తుడుచుకోవాలండి. ఉసిరికాయలన్నిటినీ తుడుచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఉసిరికాయలకి తడి ఆరిపోయిన తర్వాత ఉసిరికాయల్ని ఈ విధంగా తురుముకోవాలండి. ఈ విధంగా అన్ని ఉసిరికాయల్ని తురుముకున్న తర్వాత మనకి లోపల గింజ ఉంటుంది కదా, ఆ గింజ పైన కూడా మనకి కొంచెం కండ అనేది ఉంటుంది. దాన్ని అయితే నేను చాకుతో కట్ చేసుకుంటున్నాను. అంటే మొత్తం తురమటానికి రాదు కదండి, కాబట్టి ఈ విధంగా లోపల కొంచెం కండ అనేది ఉంటే దాన్ని ఏమో చాకుతో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. బాండీలోకి ఒక చెంచా వరకు ఆవాలు వేసుకోవాలండి. అలాగే కొన్ని మెంతులు వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలకి అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలండి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చిన్న రోటిలోకి తీసుకొని దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొనైనా పొడిలాగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రోటిలోనే దంచుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి ఇక్కడ నేను వచ్చేసి అయితే వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి. పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కదా, పావు కేజీ వరకు వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె బాగా కాగిన తర్వాత ఇందులోకి రెండు చెంచాల వరకు పచ్చి శనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పుతో పాటు ఆవాలు వేసుకుంటున్నానండి. ఒక చెంచా వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఉరామరిగా కొంచెం చేత్తోనే వేసుకుంటున్నాను. అలాగే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే ఉసిరికాయని తురుముకున్నాం కదండి, ఈ తురుముని ఇప్పుడు మనం నూనెలో వేసుకోవాలి, బాండీలో వేసుకోవాలండి. కొంచెం సేపు వేయించుకోవాలి. అయితే ఇక్కడ నేను ఇంగువ వేయటం మర్చిపోయాను. మనం ఇందాక నూనెలో పచ్చిశనగపప్పు, ఈ కరివేపాకు అన్నీ వేసుకునేటప్పుడే ఇంగువ అనేది వేసుకోవాలి. ఇంగువ తప్ప తప్పకుండా వేసుకోండి, అప్పుడే కమ్మటి వాసన వస్తుంది, అలాగే మంచి రుచి కూడా వస్తుంది. తాలింపులో వేయటం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు ఈ ఉసిరికాయ తురుముని తాలింపులో వేయించుకోవాలి. ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలండి. ఇక్కడ నేను బాగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం ఉప్పు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి నలభై ఐదు గ్రాముల వరకు కారం వేసుకుంటున్నాను. అంటే కొంచెం మీడియంగా ఉంటుందండి కారం, మరీ ఎక్కువ తక్కువ లేకుండా వేసుకుంటున్నాను అనమాట. నలభై గ్రాములు వేసుకోవచ్చు, లేకపోతే నలభై ఐదు గ్రాములైనా వేసుకోవచ్చు అండి.
కారం వేసుకున్న తర్వాత మనం ఈ మెంతులు ఆవాలు దంచుకున్నాం కదా, ఈ పొడి మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ముప్పై గ్రాముల వరకు ఉప్పు తీసుకున్నానండి, అంటే ఒక మూడు చెంచాల వరకు సరిపోతుంది. అయితే మొత్తం ఉప్పు అనేది కూడా ఒకేసారి వేయలేదు, కొంచెం పక్క ఆపేసేసాను మొత్తం వేయకుండా, ఆఖరిన చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు అని. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి నిమ్మరసం తీసుకోవాలండి. అయితే మనకి ఉసిరికాయ కూడా పులుపుగా ఉంటుంది, కానీ నిమ్మరసం ఎందుకు అంటే కొంచెం ఈ ఉసిరి అనేది కొంచెం వగరుగా అనిపిస్తుంది కదా, కాబట్టి ఆ వగరు అనేది కూడా లేకుండా ఉండటానికి ఈ విధంగా కేవలం ఒక రెండు నిమ్మకాయలను పిండుకోండి. పావు కేజీకి రెండు నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా నిమ్మరసాన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలిపేసుకోండి. అయితే రెండు రోజుల పాటు ఈ పచ్చడిని ఊరబెట్టాలండి. ఇక్కడ నేను మళ్ళీ ఉప్పు అనేది చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకున్నాను. ఇక మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఉసిరికాయ తొక్కు పచ్చడి నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడిని డబ్బాలో పెట్టేసుకొని ఊరబెట్టుకుంటే ఒక రెండు రోజుల పాటు చాలా రుచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. అయితే అప్పటికప్పుడు తినటానికి మనకి నోరు ఊరుతుంది కాబట్టి ఇక నేను వెంటనే అన్నంలో చక్కగా పచ్చడి వేసుకొని తినేసాను. మరి మీ అందరికీ ఉసిరికాయతో తయారు చేసుకున్న ఈ తొక్కు పచ్చడి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.